మీదే ఉండాలి ఆయన.
ఆ, వాళ్ళు ఏంటంటే ఊరికే పై పైన
సేమ్ అయ్యేది. స్మైల్.
అవి రొటీనే బంగారం, అవి రొటీనే.
కోసం అవార్డ్స్ కోసం బ్రేక్ లేకుండా పనిచేస్తే ఏమవుతుందంట బాబు?
సంజమ్మ
వీడు ఉన్నాడన్న.
నాకు ఎంతమంది ప్రజెంట్? రాత్రి ఒంటి గంట, ఇప్పుడే వచ్చాం ఇంటికంట. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంకా మాLIFE అయితే ఈ సూర్యోదయాన్ని నేను ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానో అంత ఫాస్ట్గా అయితే రోజులు గడిచిపోతూ ఉన్నాయండి. చాలా హడావిడిగా వెళ్ళిపోతుంది అనమాట. లేచామా, తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా అన్నట్టు చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి రోజులు. ఎంత ఫాస్ట్గా అయినా కూడా ఈ సూర్యోదయం ఎంత అందంగా ఉందో అలా మా ప్రతిరోజుని అంత అందంగా ఆనందంగా ఉంచుకునేలా అయితే చూస్తానండి. అది ముఖ్యం కదా లైఫ్లో. ఏం హైడ్ అవుతున్నావమ్మా?
పై పై కలా బైరాగిలా ఉంటదిరా లీలా, లోకాలనే తోడు నీకు సాయోగాగబోడు.
అలా హ్యాపీగా గడిచిన ఒక త్రీ డేస్ వ్లాగ్ని అయితే మీతో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మాLIFEలో త్రీ డేస్ మేము ట్రావెల్ చేస్తూనే ఉన్నాం. సో ఎక్కడికి వెళ్ళాం, ఏం చేసాం, ఆ త్రీ డేస్ ఏంటన్నది మీరు ఈ వీడియోలో చూసేయచ్చు. ఇంకా డే వన్ ఆ రోజు మదర్స్ డే, సండే రోజు అనమాట. ఇదైతే మా పెద్ద పాప చేసిందండి. ఎప్పుడో చాలా ఇయర్స్ బ్యాకే మదర్స్ డేకి నాకు అప్పుడు గిఫ్ట్ చేసింది. నాకు చాలా బాగా నచ్చింది ఆ కాన్సెప్ట్, తనంత ఓపికగా ప్రిపేర్ చేయడం. సో దాన్ని బాగా అలా దాచుకుని ఉంచాను. ఎందుకో మొన్న ఏవో సర్దుతుంటే ఇది కనిపించింది. సో అందుకని మొన్న మదర్స్ డే రోజు ఇది షేర్ చేశాను అనమాట. ఓల్డ్ వన్ కానీ బట్ హ్యాపీ వన్ అని చెప్పి చక్కగా అలా మదర్కి బేబీ వచ్చి హగ్ ఇస్తున్నట్టు పేపర్ని మూవ్ చేయగానే చాలా క్రియేటివ్గా చేసింది అనిపించింది. ఇంకా అది నేను అప్పుడు షార్ట్ వీడియో కూడా షేర్ చేశాను. ఇంకా మళ్ళీ ఎందుకో ఒకసారి అలా రీకలెక్ట్ చేసుకున్నట్టు అనిపించిందని షేర్ చేశాను మళ్ళీ. ఇంకా డే వన్ అండి, సండే రోజు ఇంకా మా ప్రయాణం ఇదిగో స్టార్ట్ అయిపోయింది. అందరం కజిన్స్ అందరం కలిసి వెళ్తూ ఉన్నాము. ఇంకా అందరం చక్కగా అలా అడ్జస్ట్ అయిపోయి ఒకళ్ళొళ్ళు ఒకళ్ళు కూర్చుని అలా హ్యాపీగా అయితే ఇదిగోండి బావగారు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు, మా హస్బెండ్కి ఓన్ బ్రదర్స్ లేరు కానీ కజిన్స్ ఉన్నారనమాట. సో ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరం మీట్ అవుతున్నాము ఆ రోజు. ఇంక ఇట్లా పిల్లల పాటికి పిల్లలు, పెద్దల పాటికి పెద్దలు చక్కగా కలిసారంటే కబుర్లతో మునిగిపోతాం కదా. ఇంకా పొద్దు పొద్దున్నే స్టార్ట్ అయిపోయి వచ్చేసాం ఇక్కడికి.
పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే అసలు ఫ్రీక్వెంట్గా కలిసేవాళ్ళం. సిక్స్ మంత్స్కి మేము అటు వెళ్ళటం, వాళ్ళు ఇటు రావటం. వీళ్ళు ఇప్పుడైతే మౌలాలీలో ఉన్నారు, ఇంతకుముందు దిల్సుఖ్ నగర్లో ఉండేవాళ్ళు. సో అట్లా పిల్లలు చిన్నప్పుడైతే సిక్స్ మంత్స్కి ఒకసారి అన్నట్టు వెళ్ళటం, టూ త్రీ డేస్ ఉండడం, అలా చాలా బాగా అనిపించేది ఆ టైము. ఇంకా పిల్లలు పెరిగాక వాళ్ళ చదువులు, ఈ స్కూల్ హడావుడి ఇంకా అలా అయిపోయి ఈ మధ్య అయితే చాలా తక్కువ కలుస్తున్నాం. కానీ ఇంతకుముందు అయితే అసలు ఫ్రీక్వెంట్గా కలిసేవాళ్ళం. ఇంకా వెళ్ళాం. మేము వెళ్ళేసరికి మా తోడుకోళ్ళు అన్నీ ప్రిపేర్ చేసేసింది. ఒక బగారా రైస్ మాత్రం మేము ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంకా అప్పుడు చేయలేదు. ఇంకా వెళ్ళగానే మిడ్ స్నాక్ అన్నట్టు ఇంకా అదనమాట సేమియా చేశారు పెద్దమ్మ, మా తోడికోడళ్ళ వాళ్ళ మదరు. సో అందరం కూర్చొని చక్కగా అదైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇంకుంటాయి కదా బ్యాచ్లు, మగవాళ్ళందరూ ఒక దగ్గర, ఆడవాళ్ళందరూ ఒక దగ్గర, పిల్లలందరూ ఒక దగ్గర, నచ్చినట్టుగా అయితే టైం స్పెండ్ చేసేస్తున్నాము. ఇంకా అందరం కలిసామంటే కబుర్లతోనే కదా కాలక్షేపం. చక్కగా ఇంకా అలా స్వీట్ తింటూ కబుర్లు అయితే షేర్ చేసుకుంటున్నాం. ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు. ఇంకా రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా మా మరిదికి, ఇంకా వాళ్ళు కూడా రావాలన్నమాట. సో వాళ్ళ కోసం వెయిటింగు. ఇంక ఈలోగా మేమైతే ఇలా కబుర్లు చెప్పుకుంటూ టైం స్పెండ్ చేస్తూ ఉన్నాము.
That is my place.
ఇంకా అక్క వాళ్ళ బ్రదర్ వాళ్ళు వాళ్ళు అందరం చక్కగా మంచి టైం అయితే అనిపించింది ఆ రోజు.
నువ్వు ఫోటో అన్నావు, వీడియో అన్నావు.
ఇంకా కలిసామంటే ఫోటో ఉండాలి కదా, మరి మెమరబుల్ అంటే ఇవే కదా. సో అందుకని చెప్పి ఈలోగా జస్ట్ ఊరికే అలా ఫోటో దిగుతూ ఉన్నాం. ఇంకా మా తోడికోళ్ళు వచ్చాక మళ్ళీ దిగొచ్చులే అని చెప్పి ఫైనల్గా కబుర్లు చెప్పుకుంటూ బగారా రైస్ కూడా ప్రిపేర్ చేసామండి. ఇంకా అది అయిందా లేదా అని అయితే నేను చెక్ చేస్తున్నాను. ఇక్కడ మిగిలిన కర్రీస్ అన్నీ ప్రిపేర్ చేసి ఉంచారు, ఒట్టి బగారా రైస్ మాత్రం మేము వచ్చాక చేసాము. ఇంకా రైస్ అయితే చక్కగా పర్ఫెక్ట్గా అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా అసలు ఏమన్నా వాటర్ ఉందా అని ఒకసారి చెక్ చేస్తున్నాను. చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది రైస్ అయితే. ఇంత హెవీ క్వాంటిటీలో వండేటప్పుడు రైసు మనకు అది లోపల ఉడికిందా లేదా అన్నది తెలుసుకోవడానికి గిన్నె మీద కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేస్తే అది సుయ్యమని సౌండ్ వస్తుంది కదా. సో అట్లయితే మనకి లోపల చెమ్మేమీ లేదు, మొత్తం ఎగిరిపోయింది అన్నట్టు. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. సో అదొక ట్రిక్ మీకు హెల్ప్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఇంకా అందరం కలిసామంటే కబుర్లు, కార్డ్స్, కాలక్షేపాలు ఇవే కదా. ఇక్కడ ఈ బాబు చూసారా, వీడైతే మా తోడికోడళ్ళ వాళ్ళ నైబర్ కిడ్. అసలు ఎంత యాక్టివ్ ఉన్నాడంటే వాడు నాన్ స్టాప్గా కబుర్లు చెప్తూనే ఉన్నాడు. వాడికి ఆన్సర్స్ నేను ఇస్తూనే ఉన్నాను. ఇంకా నన్నైతే అక్క అక్క అంటూ అతుక్కుపోయాడు. అసలు భలే యాక్టివ్గా ఉన్నాడులేండి, కొత్త పాత లేకుండా చాలా చక్కగా మాట్లాడాడు. అందరినీ ఆంటీ అని పిలిచి నన్ను అక్క అని పిలిచి అలా ఇంప్రెస్ చేశాడనమాట. ఫైనల్గా ఇంకా లంచ్ టైం వచ్చేసింది. లంచ్లో ఏం తిన్నాం అనేది నేను ఆ రోజు షార్ట్ వీడియో అయితే షేర్ చేశానండి. ఇంకా అదొక హ్యాపీనెస్ కదా. ఇంకా అట్లా బావగారు వాళ్ళ అమ్మాయితో షార్ట్ తీసి అదైతే షేర్ చేశాను. ఇంకా లంచ్ అయిపోయాక కాసేపు అలా కబుర్లు చెప్పుకుంటూ రెస్ట్ తీసుకుని ఇంకా ఈవినింగ్ స్నాక్ అయితే ఇదిగోండి రెడీ అయిపోతుంది. అక్క వాళ్ళు కస్టర్డ్ ప్రిపేర్ చేశారు. సో దానిలోకి ఫ్రూట్స్ అవి కట్ చేసి సర్వ్ చేస్తున్నారు. ఎండాకాలం టీ కాఫీల కన్నా ఇది బెస్ట్ కదా, పొట్టకి హాయిగా ఉంటుంది.
ఇంకా అక్కడ నేను ఒక డ్రింక్ అయితే మిస్ అయిపోయానండి. త్రివేణి సంగమం అని అన్నయ్య ప్రిపేర్ చేశారు ఫన్గా అనమాట. యాక్చువల్గా అది తీద్దాం అనుకున్నాను నేను, పిల్లలతో ఉండి అదైతే క్యాప్చర్ చేయలేదు. నెక్స్ట్ టైం అయితే షేర్ చేస్తాను డెఫినెట్గా త్రివేణి సంగమం ఏంటన్నది. అదే నవ్వుకుంటూ ఉన్నాం. ఇంకా అది తాగాక పొట్ట బాగానే ఉందా అని చెప్పి ఇంక ఇలా అందరం కూర్చొని చక్కగా ఈవినింగ్ స్నాక్ని ఎంజాయ్ చేస్తూ ఫొటోస్ చూస్తూ ఉన్నాం అక్క వాళ్ళ పెళ్ళివి. ఇంకా అప్పుడు అందరూ ఎలా ఉన్నారు ఏంటన్నది చూసుకుని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఒకరికొకళ్ళం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా కొంతమంది అయితే మిస్ అయ్యారండి. ఇంకా మా ఆడపడుచు వీళ్ళు కొంతమంది, ఇంకా కొంతమంది అయితే గ్యాదర్ అయ్యాము. తినొక ఆడపడుచు, చిన్న అత్తయ్య, ఇంకా అందరం ఇంకా దగ్గరలో ఉన్న వాళ్ళం అలా గ్యాదర్ అయ్యాము. ఇంకా అందరికీ కుదరదు కదా, ఒక్కొక్కసారి కొంతమంది ఆబ్సెంట్ అవుతూ ఉంటారు. ఫైనల్గా అందరం కలిసాక ఇంకా ఉండేది ఏంటి, ఊరు నుంచి అత్తయ్య వాళ్ళు వీళ్ళు వీడియో కాల్ చేసి చూస్తామంటారు కదా. సో అందుకని చెప్పి ఇక్కడ వీడియో కాల్ చేసి అందరం మాట్లాడుతూ ఉన్నాం. పెద్దవాళ్ళకి అదొక సంతోషం కదా, అందరూ కలిసారు, పిల్లలందరూ ఒక దగ్గర ఉన్నారు అంటే. సో అందుకని చెప్పి అందరం కలిసినప్పుడు ఇలా వీడియో కాల్ చేసి మాట్లాడతాం, వాళ్ళకి ఆ హ్యాపీనెస్ అన్నది ఇంకా డబుల్ అవుతుంది కదా. అట్లా ఊరు నుంచి పిన్ని వీడియో కాల్ చేయమన్నారు. సో అందుకని చెప్పి తనకి కాల్ చేసి మాట్లాడుతూ ఉన్నాం. ఇంకా అంతా అయిపోయాక ఫొటోస్ మరి తా ఫొటోస్ కావాలి కదా, సో అందుకని చెప్పి పైకి వెళ్ళి ఆల్రెడీ ఫుల్గా స్ట్రెయిన్ అయిపోయి వడిలిపోయి అన్నట్టున్నాం. బట్ అయినా కానీ ఒక మెమరీ అని చెప్పి అలా కొన్ని ఫొటోస్ అయితే దిగేసి బ్యాక్ టు పెవిలియన్ ఇంటికైతే స్టార్ట్ అయ్యామండి హడావుడిగా. ఎందుకంటే నెక్స్ట్ డే ఎలక్షన్స్, ఇంకా అందుకని ఊరు వెళ్ళటం కోసం ఇంకా వచ్చేసాము. ఇంకా పిల్లల్ని అయితే తీసుకెళ్ళండి. పిల్లల్ని మా ఇంటి దగ్గర మా తోడుకోళ్ళు వాళ్ళు ఉంటారు దగ్గరలో, ఇంకా తన దగ్గర పెట్టేసి నేను మా వారు స్టార్ట్ అయ్యాం వేరే కజిన్స్ వాళ్ళతో కలిసి. ఇంకా మాకైతే టికెట్స్ ఏం కన్ఫర్మ్ అవ్వలేదు. ఇంకా మా తోడుకోడలు వాళ్ళతో బర్త్ అది షేర్ చేసుకున్నాం, వాళ్ళకి కన్ఫర్మ్ అయ్యాయి. అంత రిస్క్ పడి train four hours late, eight hours ఉండే మా ఊరికి ప్రయాణం ఫోర్టీన్ అవర్స్ జర్నీ చేసి మరీ వెళ్ళి ఓటు వేసాం. బట్ అది మన బాధ్యత కదా, ఎంత కష్టపడైనా సరే వెళ్ళి ఓటు వేయాలి. ఇంకా అలా పిల్లల్ని అయితే వదిలేసి వెళ్ళాము. ఇంకా వేరే ఇక్కడ కొన్ని పనులు ఉన్నాయి, సో అందుకని చెప్పి పిల్లల్ని తీసుకెళ్ళలేదు, మళ్ళీ వెంటనే వచ్చేస్తాం కదా అని చెప్పి. ఇంకా ఇంత రిస్కీ ప్రయాణం అయితే ఇదే ఫస్ట్ టైం ఏమో నా లైఫ్లో. ఇంట్లో అక్కడ నైన్కి స్టార్ట్ అయ్యాం. నెక్స్ట్ డే మధ్యాహ్నం ట్వెల్వ్కి వచ్చాం అనమాట ఇంటికి, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. అయ్యో బాబు, ఇంత హెక్టిక్ జర్నీ అయితే ఎప్పుడూ చేయలేదు. ఇది మాకు <laughs> లైఫ్లో ఒక మెమరబుల్ జర్నీ లాగా ఉండిపోద్ది. నేను ఇంకా క్యాప్చర్ కూడా చేయలేదు అసలు ఆ హడావుడిలో. బట్ చాలా హెక్టిక్గా అయితే అయింది ఆ రోజు జర్నీ మాత్రం. అసలు ఎండలేమో మామూలుగా లేవు, ఊర్లో వాసిపోతున్నాయి. ఇంకా మేము అలా ఓటు వేసి వచ్చాము. వరుణదేవుడు అలా కరుణించి కొంచెం వర్షం అయితే పడింది, కానీ పెద్దవానేం కాదు, జస్ట్ అలా స్ప్రింకిల్ లాగా. ఊరికి వెళ్ళానంటే నేను మెయిన్గా ఎంజాయ్ చేసేది ఇదిగోండి ఇలా ఫ్రెష్ పాలతో కాఫీ పెట్టుకోవడం ఎంత ఇష్టమో నాకైతే. ఇంకా చక్కగా మామయ్య అయితే పాలు పిండేశారు. ఇంకా వాటితో కాఫీ తాగేసి నైట్ చక్కగా బయట వ్యూని ఎంజాయ్ చేసి ఇంకా నైట్ అయితే స్టార్ట్ అయిపోయాం మా వారు నేను.
చాలా హడావుడిగా కొంచెం హెక్టిక్గా వెళ్ళినా ఇంకా ప్రశాంతంగా ఓటు వేసి చక్కగా అయితే రిటర్న్ స్టార్ట్ అయ్యాము. ఇది డే టూ అనమాట. సండే రోజేమో అక్కడ బావగారు వాళ్ళ ఇంట్లో అయిపోయింది కదా, మండే రోజంతా సగం జర్నీతోనే అయిపోయింది. ఇంకా అత్తయ్య వాళ్ళ దగ్గర కాసేపు అలా టైం స్పెండ్ చేసి అక్కడ మధ్యాహ్నం ట్వెల్వ్ అయింది రీచ్ అయ్యేసరికి. మళ్ళీ మా బస్సు టెన్కి అనమాట. సో మళ్ళీ మిడ్ మిడ్ నైట్ కదండి, నైట్ టెన్కి. సో టెన్కి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా మార్నింగ్ హైదరాబాద్ వచ్చేసాం. ఇది డే త్రీ అనమాట. ఇంకా నేను ఇక్కడ లోటస్ వేస్తాను కదా, మన ఫ్యామిలీ మెంబర్ అడిగారు ఒకసారి క్లియర్గా షేర్ చేయండి అని చెప్పి. సో అందుకని వచ్చాక మన క్లీనింగ్లు ఉంటాయి కదా, ఒక్కరోజు ఇంట్లో లేకపోయినా నాకేంటో ఇల్లు ఏదో అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా రాగానే ముందు అన్నీ క్లీన్ చేసుకున్నాను. చేసుకుంటూ ఇంకా ఇదిగోండి ఈ ముగ్గు అయితే ఇంకా తన కోసం ఇలా క్యాప్చర్ చేసి షేర్ చేస్తున్నాను. పిల్లలైతే మా తోడుకోడల దగ్గరే ఉన్నారు, ఇంకా వెళ్ళి తీసుకురావాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అది తనే ప్రిపేర్ చేస్తాను వచ్చేసేమంది. ఇంకా సరే ఇంకా నేను కొన్ని క్లీనింగ్లు అవి చేసుకుని వెళ్ళొచ్చు కదా అని చెప్పి ఇవైతే చేస్తూ ఉన్నాను. ఇంకా డే వన్ అలా అయింది, డే టూ అలా అయింది, డే త్రీ కూడా జర్నీ చేసాం. ఎక్కడికన్నది లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. ఇంకా అలా చక్కగా ఇల్లంతా క్లీన్ చేసుకుని ఫ్రెష్ అయిపోయి ఇంకా తోడుకోడలు వాళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లల్ని అయితే తీసుకొచ్చేసరికి తను ఇంకా వంట కూడా ప్రిపేర్ చేసింది. భోంచేయమంది కానీ ఇంకా వద్దులే అని వచ్చేస్తుంటే ఇంకా కర్రీ పెట్టించింది. ఇంకా నాకు వంట హడావుడి కూడా లేకుండా చక్కగా తను కర్రీ ప్రిపేర్ చేసి ఇచ్చింది. వచ్చాక ఇంకా రైస్ వండేసుకుని ఊరు నుంచి ఆవకాయ తెచ్చాం కదా, సో ఇంకా కొన్ని చిప్స్ అయితే ఫ్రై చేసుకుని ఇంకా లంచ్ అయితే చేసాను. అలా చేస్తూ ఉన్నాను కానీ అసలు ఎన్ని పనులు ఉన్నాయో వస్తూనే ఉన్నాయి వన్ బై వన్. ఇంక ఇల్లంతా సర్దుకోవడం ఇంకా అట్లా వన్ బై వన్ ఫైనల్గా చక్కగా ఇల్లంతా అయితే క్లీన్ చేసుకున్నాను. పైగా మేము వెళ్ళాక ఆ రోజు నైట్ వర్షం పడి మొత్తం అంతా దుమ్ము అనమాట. వచ్చేసరికి ముందు అలా చూస్తే అసలు చిరాకు అనిపించేస్తుంది కదా. సో ఇంకా రాగానే బయట లోపల క్లీన్ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అన్ని రూములు సర్దేసుకున్నాను. ఇంకా బట్టలు కూడా రెండు లోడ్లు అయితే వేసేసాను. ఇంకా బట్టలు వాషింగ్ మిషను ఇంకా ముందు రోజు కూడా ఊరెళ్ళున్నాం కదా, సో ముందు ఇవి క్లియర్ చేద్దామని అయితే వేసేసాను. ఇంకా వాషింగ్ మిషన్లో మనకి ఇక్కడ లిడ్ దగ్గర గ్యాస్ కట్ ఉంటుంది కదా, ఇంకా అది మనం చాలామంది మిషన్ సైకిల్ అయిపోగానే లిడ్ క్లోజ్ చేస్తారు. అలా చేయకూడదండి ఇక్కడ, ఎందుకంటే కొంచెం చూసారా మాయిశ్చర్ ఉంటుంది ఆ తడి, దాన్ని మనం పొడిగుడ్డతో తుడుచుకుని కాసేపు అలా ఎయిర్ డ్రై అవనిస్తే అక్కడ తడి ఉండదు కాబట్టి ఏమంటారు ఆ రబ్బరు బ్లాక్ కలర్ అవ్వకుండా ఉంటుంది అనమాట. అక్కడ మనకి ఫంగస్ ఫామ్ అయినట్టు అయిపోతుంది తడి మీద క్లోజ్ చేస్తే. సో అట్లా అందులో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లిడ్ ఓపెన్ చేసి కొంచెం అది డ్రై అయ్యే వరకు ఉంచితే మనకి ఆ రబ్బర్ అన్నది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. మిషన్ నుంచి ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదు. ఫైనల్గా కిచెన్ క్లీనింగ్ కూడా అయిపోయింది. ఇంకా ఊరు వెళ్ళే ముందు కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి. ఫస్ట్ టైం అనుకుంటా నేను అలా కిచెన్లో గిన్నెలు వదిలేసి ఊరు వెళ్ళాను. ఇంకా ఆ రోజు నైట్ తప్పలేదు, వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా ట్రైన్ ఏమో నైన్ థర్టీకి అని చెప్పి హడావుడిగా వెళ్ళిపోయాం. ఇంకా నెక్స్ట్ డే ఊరు వచ్చాక ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా నైట్ వంట అయితే లేదులేండి, మళ్ళీ వేరే ఉంది గ్యాదరింగ్ ఉంది, సో అక్కడికి వెళ్ళాలి. ఇంకా అందుకే అన్నీ క్లియర్ చేసుకుని ఒకసారి అయితే చూసుకుంటున్నాను ఎక్కడ పని లేదు కదా అని. ఇంకా బట్టలు అవి డ్రై చేసి మళ్ళీ ఫ్రెష్ అయిపోవాలి, ఇంకా ఈవినింగ్ వెళ్ళాలి కదా. సో గిఫ్ట్ కొందామని ఇంకా మా వారు ఆఫీస్ నుంచి రాగానే గిఫ్ట్ ఆర్టికల్ షాప్కి అయితే వచ్చాము.
ఇది పర్లేదు, ఇది వెయిట్ ఉన్నట్టుంది కొంచెం బాగానే.
ఇంకా ఏదో కాదండి, మా మరిది వాళ్ళది ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ, సో దానికోసమే అనమాట. ఇంకా ఊరు నుంచి రాగానే మా వారు ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయారు, నేను నా పనులు, మళ్ళీ ఆయన ఈవినింగ్ రాగానే ఇంక ఇక్కడికి షాపింగ్కి అయితే వచ్చాము. మళ్ళీ వెంటనే వెళ్ళి స్టార్ట్ అవ్వాలి. చాలా హడావిడిగా అయిపోయే రోజులు మాత్రం అసలు ఎక్కడ కూర్చున్నట్లేదు, తిరుగుతూనే ఉన్నట్టుంది. పైగా వాళ్ళు ఉండేదేమో వనస్థలిపురం అనమాట. ఇంత ట్రాఫిక్లో వెళ్ళటం అదొక టఫ్ అనమాట. ఇంకా సరే అని చెప్పి ఎర్లీగా స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ ఇంకా అలా అలా లేటే అయిపోయింది.
కానీ ఇదే బాగుంది దానికన్నా కదా.
ఇంకా ఏది బాగుందా అని చెప్పి ఒకటికొకటి చూసుకుంటూ ఉన్నా. ఇంకా రాధాకృష్ణ ఇస్తే బాగుంటుంది కదా అన్నట్టు డిస్కషన్ అనమాట. సో ఇంకా ఫైనల్గా గిఫ్ట్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము.
సింగిల్ కృష్ణ బాగుంది చూడటానికి కూడా, లుక్ వైజ్ కూడా కొంచెం పెద్దగా. అది హ్యాంగింగ్ అది.
ఇంకా గిఫ్ట్ మనం ప్యాక్ చేయించుకునేటప్పుడు ఇలా అడిగి మరీ తీసుకోండి అండి, బబుల్ ర్యాప్లో ప్యాక్ చేయమనండి, లేదంటే వాళ్ళు డైరెక్ట్ ప్యాక్ చేస్తారు. బబుల్ ర్యాప్లో చేస్తే ఏంటంటే మనకి త్వరగా స్క్రాచెస్ అవి పడకుండా ఉంటాయి. మనం కొంచెం దూరం క్యారీ చేయాలనుకున్నప్పుడు కంపల్సరీ ఇలా ప్రిఫర్ చేస్తే బెటరు, బబుల్ ర్యాప్లో ప్యాక్ చేయించడం. సో ఇంకా నేనైతే చెప్పి మరీ ప్యాక్ చేయించాను, దానిలో చేయండి అని చెప్పి. ఇంకా గిఫ్ట్ సెలెక్షన్ ఒక టైం ఒక ఎత్తు అయితే దాని ప్యాకింగ్ కూడా ఇంకొక ఎత్తు కదా. ఇంక ఇక్కడ చాలా టైమే పట్టేసింది. ఇంకా వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయ్యి స్టార్ట్ అవ్వాలి. ఇంకా చాలా హడావిడిగా అనిపిస్తుంది.
ఫైనల్గా ప్యాకింగ్ కూడా అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఇంకా స్టార్ట్ అయిపోవటమే. ఫైనల్గా ఇదిగోండి, నేను ఈ డ్రెస్ ఇది ఎప్పుడో ఎన్నో ఇయర్స్ బ్యాక్ నా బర్త్డేకి తీసుకున్నాను, చాలా ఇయర్స్ అవుతుందిలేండి. ఇంకా సరే ఇంక ఈ డ్రెస్సే వేసేసుకున్నాను. వచ్చి చాలా హడావుడిగా రెడీ అయ్యాను, అస్సలు టైం లేదు. లేట్ అయిన కొద్దీ ఇంకా లేటే తప్ప మళ్ళీ అక్కడికి రీచ్ అవ్వడం కూడా లేట్ అయింది కదా. సో అందుకని చెప్పి చాలా హడావుడిగా రెడీ అయిపోయాను. ఇంకా సిటీలో నుంచి వెళ్తే ఆ ట్రాఫిక్కి అయితే త్రీ అవర్స్ పైన పట్టేస్తుంది. సో అందుకని ఓఆర్ఆర్ నుంచి వెళ్దామని చెప్పి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా తోడికోడలు వాళ్ళు, పిల్లలు వీళ్ళందరితో స్టార్ట్ అయ్యాం. మా కారు మాత్రం పుష్పక విమానం లాగా చక్కగా అందరం కలిసి వెళ్తాం అనమాట. ఎంత ఇరుకుగా ఉన్నా కూడా ఇంకొకళ్ళు ఎక్కినా కూడా సరిపోయిద్ది అన్నట్టే ఉంటుంది మాకు, అంత అడ్జస్ట్ అయిపోతాము. అదే నవ్వుకుంటూ ఉన్నాము. రిటర్న్లో అయితే ఇంకెక్కువ మంది ఉన్నారు. రిటర్న్లో కూడా చూడండి, ఇంకా అదే అనుకుంటున్నాం, ఇంకొకళ్ళు వచ్చినా కూడా కూర్చోబెట్టుకుంటాం మనం, అంత అడ్జస్ట్ అవ్వగలం కదా అని జోక్స్ వేసుకుంటూ వెళ్తున్నాము.
ప్యాసింజర్లు మాత్రం మారారు. ఓహో, వచ్చే టైం కరెక్ట్గా.
కాసేపు పిల్లల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకోవడం, కొంచెం ముందుకు జరగడం, ఇంకా ఏదో ఒకటి కొంచెం అలా అడ్జస్ట్ అయ్యి వెళ్ళినా అందరం కలిసి వెళ్తే బాగుంటుంది కదా. సో అందుకని చెప్పి ఇలా అయితే స్టార్ట్ అయిపోయాము. ఆ నైట్ వ్యూ అయితే ఓఆర్ఆర్ మీద భలే ఉంటుందిలేండి. ఈ బిల్డింగ్స్ అన్నిటి నుంచి లైటింగ్ ఉండి ఎంత బాగుంటుందో అసలు. నైట్ టైం ఓఆర్ఆర్ మీద డ్రైవింగ్ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. మంచి మ్యూజిక్ పెట్టుకుంటే అసలు అలా తిరగాలనిపిస్తుంది అక్కడ ఓఆర్ఆర్ మీద మాత్రం.
ఓహో, ఏంటి అది అవదమ్మా అంటుందా?
ఇంకా కబుర్లు చెప్పుకుంటూ పాటలు వినుకుంటూ అయితే వెళ్ళాము. ఫాస్ట్గానే వెళ్ళిపోయామండి, త్రూ ఓఆర్ఆర్ వెళ్ళాం కదా, సో ఫాస్ట్గానే రీచ్ అయ్యాము.
అదే కదా.
ఇంకా చక్కగా మంచి పాటలు పెట్టుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఫైనల్గా అయితే వచ్చేసామండి. వచ్చేసాక ఏముంటుంది, మళ్ళీ అందరం కలిసి కబుర్లు కాలక్షేపాలు ఇంతే కదా. అసలు ఇంతకుముందు అయితే ఇంకెక్కువ ఉండే గ్యాదరింగ్స్, ఇప్పుడైతే తగ్గిపోయాయి. కానీ ఇంతకుముందు మేము రెంట్కున్నప్పుడు అక్కడ అది సింగిల్ బెడ్రూమ్ అయినా కానీ అసలు అందరం గ్యాదర్ అయ్యేవాళ్ళం. మా ఓనర్ ఆంటీ కూడా స్టిల్ ఇప్పటికి కూడా అంటూ ఉంటారు, మీరు ఓన్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఇలా కాకపోయినా కూడా చక్కగా మీ బాండింగ్ మాత్రం భలే ఉండేదమ్మా, అందరూ బాగా గ్యాదర్ అవటం, చక్కగా ప్రేమలు బాగా అనిపించేదని ఇప్పటికి కూడా చెప్తూ ఉంటారు. భలేగా అనిపిస్తుంది. అంత హ్యాపీగా అయితే అప్పుడు గ్యాదరింగ్స్ ఉండేవి. బట్ కొంచెం మధ్యలో అలా బ్రేక్ వచ్చేసింది అనమాట. హోప్ మళ్ళీ ఆ రోజులు తిరిగి వస్తాయి అనుకుంటున్నాను. ఇంకా అందరం వచ్చాక మరి కొంచెం అలా గ్యాదరింగ్స్ ఉన్నప్పుడు ఫోటోలు ఉండాలి కదా, సో అందుకని మళ్ళీ ఫోజులు ఇచ్చేస్తూ ఉన్నాము. ఇంకా అలా అందరం గ్యాదర్ అయినప్పుడు కూడా వంటలు కూడా మేమే చేసుకునేవాళ్ళం. ఇంకా అలా వంటలు కూడా అలవాటు అయిపోయాయి, ఎంతమంది ఉన్నా టెన్షన్ లేకుండా వంట చేసేయగలం అనమాట. సో అలా కూడా మాకు అది హెల్ప్ అయింది.
ఇంకా చక్కగా అందరం గ్యాదర్ అయ్యాము. ఫైనల్గా కేక్ కటింగ్ అయిపోయింది. యమ్మీ యమ్మీగా డిన్నర్ చేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా అక్కడే లెవెన్ థర్టీనో సమ్ లెవెన్ ఫార్టీ ఫైవ్ అట్లా అయిపోయినట్టుంది స్టార్ట్ అయ్యేటప్పటికి. ఇంకా చూసారా మళ్ళీ ఒక రెండు వికెట్లు అయితే పెరిగాయి. ఎంతమంది ఉన్నా కానీ మేము అడ్జస్ట్ అయిపోతాం, అదే నవ్వుకుంటూ ఉన్నాం. ఇంకొక ఇద్దరు వచ్చినా కానీ డిక్కీలో కూర్చోబెట్టుకుని తీసుకొచ్చేయని చెప్పి తీసుకొచ్చేయచ్చు అని చెప్పి ఇంకా అందరూ అయితే నవ్వుతూ ఉన్నారు, ఇంకెక్కడ కారు మీద ఎక్కించుకొని తీసుకెళ్ళండి అని. యాక్చువల్గా మాది చిన్నదే సెలేరియో, బట్ అయినా కూడా ఇంతమంది ఎక్కి కూడా కంఫర్ట్గా వచ్చేస్తున్నాము. ఇంకా అంతే కదా, హ్యాపీగా మనవాళ్ళు అనుకుంటే అలా అడ్జస్ట్ అయిపోగలం అనిపిస్తుంది. సో కాసేపు ఒళ్ళో కూర్చుని ఇంకా అటు అటు కదులుతూ అట్లా ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేటప్పటికి ఒంటి గంట అయిందండి. ఈ త్రీ డేస్ నుంచి తిరుగుతూనే ఉన్నాం, నిద్ర లేవు, ఇటు అటు హడావుడిగా. బట్ అయినా కూడా చాలా హ్యాపీగా అయితే గడిచాయి అనమాట ఈ మూడు రోజులు. ఇంకా చూసారా మా బావగారు వాళ్ళ అమ్మాయి, మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి వచ్చారు, సెలవులు కదా, సో అందుకని చెప్పి తీసుకొచ్చాము.
చేసుకున్నాను వన్ బై వన్. సందమ్మ అక్కడ కర్టెన్ క్లోజ్ చేసి
సో ఇదండి నా మాLIFEలో ఈ త్రీ డేస్ ఇలా అయితే గడిచాయి అనమాట. బిజీ బిజీగా అక్కడికి ఆంధ్రాకి, ఇక్కడికి తెలంగాణకి ట్రావెల్ చేస్తూ మధ్యలో ఉన్న ప్లేసులు కవర్ చేసుకుంటూ ఇట్లయితే హ్యాపీగా ఈ త్రీ డేస్ అయిపోయాయి అనమాట. ఫస్ట్ డే మదర్స్ డే రోజు అలా, నెక్స్ట్ డే ఓటింగ్ రోజు అలాగా, నెక్స్ట్ డే థర్డ్ డే ఇలా ఈ మూడు రోజులు అయితే చక్కగా హ్యాపీగా అయితే గడిచిపోయాయి అనమాట.
నేను తెస్తా ఉంటాను.
సో ఇదండి ఇవాళ వీడియో.
వేసుకో సంజు, నేను తెస్తా, వేసుకోవే.
మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. త్వరలోనే పోస్ట్ చేస్తాను అనుకుంటున్నాను. ఇంకా కొంచెం హడావుడిగా ఉంటుంది కదా, ఇంకా పిల్లలందరూ ఉన్నారు కదా, కొద్దిగా గ్యాప్ వచ్చినా రావచ్చునేమో. బట్ మీరు మాత్రం ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి తప్పకుండా. షార్ట్ వీడియోస్ అయితే షేర్ చేస్తాను. సో లాంగ్ వీడియోస్ అయితే కొంచెం టైం పడుతుందేమోనండి. షార్ట్ వీడియోస్ అయితే రెగ్యులర్గా షేర్ చేస్తాను. డెఫినెట్గా ఛానల్ని విజిట్ చే విజిట్ చేస్తూ ఉండండి. మాటలు కూడా తడబడిపోతున్నాయి. అత్తయ్య వాళ్ళ దగ్గర నుంచి కొంత స్టఫ్ అయితే తీసుకొచ్చాను, అది ఇందులో యాడ్ చేయడం మర్చిపోయాను. సో షార్ట్ వీడియో అయితే షేర్ చేస్తాను. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకా మా పిల్లలు అయితే ఇదిగోండి సెలవులు ఇలా గడిపేస్తున్నారు. వాళ్ళకి నచ్చిన గేమ్స్ ఆడుకుంటూ మూవీస్ చూసుకుంటూ చక్కగా. మర్చిపోయానండి, మా చెట్టు మల్లెపువ్వు కూడా మళ్ళీ పూసేసింది. ఇంకా పెయింట్లు వేసాక మొక్కలన్నీ పైకి తెచ్చి పెట్టాను కదా, అవి కొంచెం చక్కగా అలా సస్టైన్ అవుతూ వాటికి మొగ్గలు వచ్చేసి మల్లెపువ్వు కూడా పూసింది. నాకు ఫుల్ హ్యాపీ అనమాట. ఇంక ఇది లాస్ట్లో కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశానండి. సో ఇదండి ఇవాళ video. Thank you so much for watching అండి. బాయ్.
వాళ్ళు లూడో లూడో ఆడుతున్నారు. టా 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 టా.